గురుగారు, మన పర్స్లో ఎలాంటి వస్తువులు పెట్టుకుంటే నోట్లు పెరుగుతాయంటారు?
పర్సులో పెట్టుకోవాల్సిన వస్తువులు అంటూ కొన్ని ఉంటాయమ్మా. కేవలము నోట్లే కాకుండా మనం పర్సులో ఏం పెట్టుకుంటాం? సాధారణంగా ఆధార్ కార్డు పెట్టుకుంటాము, పాన్ కార్డు పెట్టుకుంటాము, ఇటువంటి documentation, credit cards, debit cards ఇవన్నీ వచ్చేసాయి. ఇదివరకు ఇవన్నీ లేవు. దానికి తగ్గట్టుగానే పర్సులు కూడా తయారయ్యాయి ఇప్పుడు. సో ఇవి పెట్టుకుంటాం. వీటితో పాటు కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో పెట్టుకుంటారు, లేకపోతే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ ఒక ఫోటో పెట్టుకుంటారు, లేకపోతే బాబా ఫోటో పెట్టుకుంటారు, లేకపోతే దేవుడి పటం ఏదన్నా పెట్టుకుంటారు, చిన్న పటాలు. ఇవన్నీ ఇంతవరకు ఓకే. కానీ పర్సులో కొన్ని వస్తువులు పెట్టుకోవటం వలన మనకి పర్సులో డబ్బులు తగ్గిపోతూ ఉంటాయి. వికర్షణ. కొన్ని వస్తువులు పెట్టుకోవటం వల్ల మనం పర్సులో పెట్టుకునే డబ్బు పెరుగుతూ ఉంటుంది. ఇది ఆకర్షణ. సో వికర్షణకు సంబంధించినవి పెట్టుకోకూడదు, ఆకర్షణకు సంబంధించినవి పెట్టుకోవాలి. వికర్షణకు సంబంధించినవి చాలా ఉంటాయి, కానీ మన పర్సులో పెట్టుకునే చిన్న చిన్నవి చాలా తక్కువ ఉంటాయి. అందులో ఒకటి ఏమిటంటే, మనం ఎప్పుడు కూడా మనం పెట్టే నోట్లు చిరిగినవి ఉండకూడదు. తప్పకుండా మంచి నోట్లు ఉండాలి. చిరిగిపోయి, బాగా నలిగిపోయి, మురికి పట్టి ఇట్లాంటి నోట్లు మనం పర్సులో పెట్టకూడదు. ఇందులో నెగటివ్ శక్తి విపరీతంగా ఉంటుంది. అది వికర్షణ, అటువంటివి పెట్టవద్దు. ఇంకోటి, చాలామందికి ఒక చిన్న అలవాటు, చిన్న దువ్వెన కూడా పర్సులో పెడుతూ ఉంటారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా.
అవును.
సో ఈ దువ్వెనలు ఇట్లాంటివి పెట్టద్దు, నేల్ కట్టర్స్ పెట్టొద్దు. జెంట్స్ పర్సు చిన్నగా ఉంటుంది, అందులో నేల్ కట్టర్ ఏం పట్టదు. కానీ లేడీస్ పర్సెస్లో వ్యానిటీ ఉంటుంది, ఆ బ్యాగ్లో పర్సుతో పాటు ఇవన్నీ ఉంటాయి. సో పర్సు పెట్టే చోట నేల్ కట్టర్స్ కానీ దువ్వెనలు కానీ ఇట్లాంటివి పెట్టుకోకూడదు. అద్దాలు పెట్టుకోవచ్చు. కొంతమంది పర్సులో అద్దం కూడా ఉంటుంది, ముఖం చూసుకోవటానికో దేనికో అద్దం ఉండొచ్చు. అది ప పగిలిపోయి విరిగిపోయి ఉండకూడదు మళ్ళీ. సో ఇవన్నీ నెగటివ్ ఇచ్చేవి. ఇంకా పర్సులో కొంతమంది ఏవో పాత ఫోటోలు కొన్ని పెట్టుకుంటారు, అవన్నీ నలిగిపోయి చిరిగిపోయి రకరకాలుగా ఉంటాయి, అస్పష్టంగా ఉంటాయి. ఇట్లాంటివి పెట్టుకోకూడదు. దేవుని పటం ఒకటి చిన్నది పెట్టుకున్నా కూడా అది కూడా చిరిగిపోయి ఉండకూడదు. ఇటువంటి నియమాలు అనేకం ఉన్నాయి. అయితే మనకు దేన్ని చూసినప్పుడు ఇది పర్సులో పెట్టుకోవాలా వద్దా అని అనుమానం వస్తుందో అటువంటివి అవాయిడ్ చేయటం బెటర్. అంటే మంచి పాజిటివ్ ఎప్పుడు అట్లాంటి అనుమానాలకి చోటు ఉండదు. కానీ ఒక ఒక దగ్గర మార్కెట్కి వెళ్ళాం మనం, ఒక ఐదు వందల రూపాయల నోటు ఇచ్చేవో కొన్నాం.
కొన్నప్పుడు వాడు చిల్లర ఇచ్చాడు. ఆ చిల్లరలో కొన్ని ఇట్లాంటి నోట్లు వస్తాయి. ఆ నోట్లు బాగా ఉంటే పర్వాలేదు, కానీ బాగా నలిగిపోయి బాగా బస్ కండక్టర్ చిరిగిపోయి ఇట్లాంటివి, చిరిగిపోయి ఉన్న నోట్ అయితే తీసుకొని మంచిది అంటే ఇస్తాడు.
చినిగిపోయి కూడా వస్తుంటాయి.
నలిగిపోయింది మనం రిటర్న్ ఇవ్వలేము, రీజనింగ్ అడగలేము. అది గబుక్కున పర్సులో పెట్టేసుకుంటారు. అది అట్లా ఉండిపోతుంది ఎంతో కాలం, దాని అవసరం వచ్చినప్పుడు తీస్తారు. సో ఇటువంటివి మీరు యాక్సెప్ట్ చేయకపోవటము లేదా పర్సులో పెట్టుకోకపోవటము మంచిది. ఇక పర్సులో పెట్టుకోవాల్సి వచ్చే మంచి అంటే మనం ఎటువంటి విషయాలు పర్సులో పెట్టుకుంటే మనకి పాజిటివ్నెస్, అట్రాక్షన్ పెరుగుతుంది అంటే, ఎప్పుడైనా కూడా ఒక పరిమళాన్నిచ్చే ఏ వస్తువైనా సరే ఆకర్షణను కలిగి ఉంటుంది. దుర్వాసన వచ్చే ఏ వస్తువైనా వికర్షణను కలిగి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మనం పర్సు ఓపెన్ చేసినప్పుడు కనీసం చాలా లేతగా ఒక పరిమళం వచ్చినా చాలు, అటువంటి మీరు పర్సులో పెట్టుకోవచ్చు. సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి, అందులో పచ్చకర్పూరం ఉంటుంది. చాలా కొంచెం చిన్న పరిమాణంలో మనం పర్సులో పెట్టుకుంటే, ఏదైనా చిన్న క్లాత్లో చుట్టు పెట్టుకుంటే చాలు, అది అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. మళ్ళీ మామూలు కర్పూరం పెట్టుకోకూడదు, డబ్బులు ఖర్చు అయిపోతాయి. నేను చెప్పేది పచ్చకర్పూరం మాత్రమే.
ఓకే.
ఆ పచ్చకర్పూరం మనకి ఈ ఆయుర్వేద షాప్లో అక్కడిక్కడ దొరుకుతుంది. కొంచెం చాలా చిన్న పరిమాణంలో పెట్టుకోవాలి. మనము ఇంకా మనము డబ్బులు పెట్టుకునేటటువంటి బీరువాలో ఈ పచ్చకర్పూరము, లవంగాలు, ఇంకా సుగంధ ద్రవ్యాలలో కొన్ని ఉన్నాయి. ఈ పచ్చకర్పూరము, లవంగాలు వీటిని ఒక చిన్న కొత్త కర్చీఫ్ తీసుకొని దాంట్లో కొంచెం వేసుకొని ముడివేసి మనం బీరువాలో పెట్టేసుకుంటే కూడా చాలు. మనం బీరువా ఓపెన్ చేసినప్పుడు మనకి ఈ స్మెల్ రావాలి, పరిమళం. ఇది ఆకర్షణ అన్నమాట. సో పర్సులో కూడా చిన్నపాటి పచ్చకర్పూరం పెట్టుకుంటే చాలు, దీనివల్ల ధనం వృద్ధి చెందుతూ ఉంటుంది. మనం పర్సులో పెట్టే నోట్లు కూడా చాలా వరకు కొత్తవిగా ఉండాలి, పాతవిగా కాకుండా కొత్తవిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ పర్సులో పెట్టేటప్పుడు కూడా డబ్బులు బాగా నలిపి నలిపి పెట్టకూడదు. రెండేసి మూడేసి వరుసలు నలిపి అట్లా పెట్టకూడదు. వీలైనంత వరకు ఫ్లాట్గా పెట్టాలి, మడత వేయకుండా. ఆ పర్సు పొడుగ్గా ఉంటుంది కదా, ఆ నోటు యాజ్ it ఈజ్గా నోట్లు పెట్టేటట్టుగా పెడితే అది మంచిది. దీనివల్ల ఏమవుతుందంటే మీకు డబ్బులు ఖర్చు అవుతున్నా కూడా మళ్ళీ డబ్బులతో పర్సు నిండిపోతూ ఉంటుంది. ఇది చాలా మంచిది. కానీ ఈ రోజుల్లో ఏమైందంటే డబ్బు దగ్గర పెట్టుకోవటానికి ప్రాధాన్యత తగ్గిపోయింది. అంత డిజిటల్ కరెన్సీ అయిపోయింది, లేకపోతే ఆన్లైన్ పేమెంట్స్ ఇవన్నీ అయిపోయినాయి కదా. మనకు దగ్గర డబ్బులు పెట్టుకొని తిరగాల్సిన అవసరం కలగట్లేదు. అయితే ఎవరి దగ్గర అయితే నామకహ పర్సు పెట్టుకున్నా కూడా అందులో ఇటువంటి విషయాలు పెట్టుకోవటం వల్ల మన దగ్గర ధనం సమృద్ధి చెందుతూ ఉంటుంది. మన బీరువాలో పెట్టుకున్నా కూడా మనకు బీరువాలే అని కాదు, బ్యాంక్ బ్యాలెన్స్లో కూడా డబ్బు డెవలప్ అవుతూనే ఉంటుంది.
అంటే ఇదివరకున్న పరిస్థితులకి ఇప్పటికున్న పరిస్థితులకి సమన్వయం చేస్తే ఇట్లాంటి ఫలితాలు, మంచి ఫలితాలు మనకు కలుగుతాయి.